Ram Pothineni Andhra King Taluka అని ఒక టీజర్ రిలీజ్ చేశారు. నిజంగా ఫస్ట్ ఆంధ్ర కింగ్ అని పడగానే అరే పిఠాపురం తాలూకా అని పడింటే ఇంకా బాగుండింది అని చాలా మంది అనిపించింది. మేబీ ఉపేంద్ర గారి ప్లేస్ లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో పడింటే ఇంకా ఎక్కడో దుమ్ము దుమ్ము లేసిపోయిండేది. కానీ ఇన్ కేస్ ఎవరి ఫ్యాన్స్ హట్ కాకుండా, ఎవరి ఫ్యాన్స్ మనోభావాలు దెబ్బ కాకుండా ఒక కన్నడ నటుని పెట్టారు. చాలా మంది కూడా ట్రోల్ చేస్తున్నారు, ఆంధ్ర కింగ్ అని కాకుండా కన్నడ కింగ్ అని పెట్టాల్సింది. అంటే సపోజ్ ఇది ఆంధ్రాలో జరిగే స్టోరీ, అప్పుడు మేబీ ఆంధ్ర తెలంగాణ డిబేట్ కాకముందు జరిగే స్టోరీలా చూపిస్తుంది. ఎందుకంటే టీజర్లోనూ ఒక చిన్ననాటి వైబ్స్ వచ్చాయండి. ఎందుకంటే మనం అప్పుడు చిరంజీవి గారి, పవన్ కళ్యాణ్ గారి తమ్ముడు కానీ, బద్రి కానీ, ఇంద్ర కానీ, ఈ సినిమాలకి ఇలాగే కదా ఫ్యాన్స్ మొదలు కాగానే ఇన్ని టికెట్లు అన్ని టికెట్లు ఎవరి తాలూకా అని చింపుకుంటా పోతా అంటే, ఇప్పుడు ఆ చింపే టికెట్స్ ఎక్కడున్నాయి? ఆన్లైన్లో బుక్ చేస్తున్నారు, బుక్ my show అంటున్నారు, వెళ్ళిపోతున్నాం. కానీ ఆ లైన్లో నిలబడి ఆ కిటికీలో చేయి పెట్టి ఆ సరదా అనేది ఇప్పుడు మిస్ అయింది. నిజంగా ఒక బ్యాక్ టు 90 కిడ్స్, అప్పుడు టికెట్ల కోసం ఎలా కొట్లాడుకున్నారు, యుద్ధాలే జరిగిన టికెట్ల కోసం అని ఎవరికి తెలియదు. థియేటర్ ముందర చొక్కాలు చింపుకున్న రోజులు అలా చూపించారు. నిజంగా రామ్ గారు అండ్ డైరెక్టర్ మహేష్ బాబు గారికి ఇది మంచి హిట్ కావాలని కోరుకుంటున్నాను.